పద్మభూషణుడు నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం బాలయ్య బాబు అఖండ టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో యంగ్ బ్యూటీ సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తోంది. అయితే ఈ సినిమాని బాలయ్య రెండో కూతురు తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంటలు తెరకెక్కిస్తున్నారు. కాగా ఇక ఈ సినిమాకు తమన్ సంగీతాన్ని అందిస్తున్నాడు. ఇక అఖండ టూ దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాలో మరో యంగ్ హీరో విలక్షణ నటుడు ఆది పినిశెట్టి కూడా నటిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్ సెట్ లో అఖండ టూ యాక్షన్ సీన్స్ జరుగుతున్నాయి. అయితే సీక్వెన్స్ షూటింగ్స్ లో ఆది పినిశెట్టి జాయిన్ అయ్యాడట. ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ నేతృత్వంలో తెరకెక్కుతున్న ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ లో ఆది కూడా కనిపిస్తాడని తెలుస్తోంది. కాగా ఇది ఆది కెరీర్లోనే మోస్ట్ ఇంపాక్ట్ క్యారెక్టర్స్ లో ఒకటిగా నిలుస్తుందని మేకర్స్ చెబుతున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారగా బోయపాటి అఖండ టూను గట్టిగానే ప్లాన్ చేశాడుగా అంటూ కామెంట్స్ చేస్తున్నారు నందమూరి ఫ్యాన్స్.